I love you <laughs> తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన ఒక దుస్తుల పరిపాలన ఆ రోజు నరాంతకులు మరి దేశం మీద పరిణామీ ఏలాగైతే పిక్కు తినరో ఏలాగైతే నియంత్రణకు పాలించారో రోజు కాంగ్రెస్ పాలన మనకు అదేవిధంగా కనిపిస్తూ ఉంది నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం వాయుపాడు కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్ కు వెల్లుదున్నగా ఉండి మరి తెలంగాణ ఉద్యమంలో ముందుకు నడపడంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి తన వంతు చేయుదలిచినటువంటి సీనియర్ శాసనసభ్యులు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నించుతున్నందుకు ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు అదే విధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు మరి ఢిల్లీ అది ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షనా మీరు నిలదీస్తారా ప్రజల పక్షనా మీరు అడుగుతారా మీకు అడిగే అధికారం మీకు వరుచురు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు గాని ఒక నియంతృత్వ ధోరణితో ఈ రాష్ట్రాన్ని పరిపాలించామని అనుకుంటున్నా ఉన్నారు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ మంత్రులారా మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారెంటీలను మీరే తుంగలో తొక్కి ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేక మీరు దద్దమ్మలాగా చేతులు పైకెత్తిన విషయాన్ని ఈ రోజు యావత్ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు మిమ్మల్ని ఎక్కడికక్కడ ప్రజలు మిమ్మల్ని నిరసిస్తా ఉన్నారు మీరు వస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడతా ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ప్రతి ఊర్లో ప్రతి గల్లిలో మీ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలు తగలపెడతా ఉన్నారు మీకు నిరసన తెలియజేస్తా ఉన్నారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో సస్పెండ్ చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే మీరు సస్పెండ్ రివోక్ చేసి వారిని శాసనసభలో రావాలి వారు మిమ్మల్ని ప్రశ్నించే దమ్ము ప్రశ్నిస్తే దాని ఉక్కు దమ్ము మీకు ఉండాలనే విషయాన్ని గురించి తెలియస్తూ మరి ఏదేమైనా కేసీఆర్ గారు మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలతో ఎంతో ముందుంచుకొచ్చిన విషయాన్ని కూడా మనం అంతా చూసినాం కానీ ఈ ఈ మసిపూసి మారడికా చేసి రేవంత్ రెడ్డి గారు ఆచరణ సాధ్యంగా హామీలిచ్చి రైతులను యువకులను మహిళలు వృద్ధులను ప్రతి ఒక్క ప్రజానికాన్ని మోసం చేసి ఈ రోజు నువ్వు ఒప్పం కడుపుకుంటున్నావు రేవంత్ రెడ్డి నువ్వు ఢిల్లీ కేటీ రామారావు గారి ఆదేశానుసారం మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ గౌరవ అధ్యక్షులు మంద సంజయ్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెచ్చుకొని ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు ప్రతి ఒక్క ఫలాన్ని అందించాలని మీ ద్వారా బిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ